కంచర్ల చిత్ర షూటింగ్ లో భాగంగా అరకులోని పాటల చిత్రీకరణతో షూటింగ్ పూర్తి చేశారు. మంచి ఫ్యామిలీ కంటెంట్ తో ఈ చిత్రాన్ని ప్రజల ముందుకు తీసుకువస్తున్నామని, ప్రజలందరికీ బాగా నచ్చుతోందని చిత్రం డైరెక్టర్ యాద్ కుమార్ తో bureau chief Durga Prasad face to face.
Welcome to our channel. ప్రస్తుతం అయితే నేను మంచి లొకేషన్లో ఉన్నాను. ఒక ఫిల్మ్ షూటింగ్ అవుతుంది. ఆ ఫిల్మ్ ఏంటి, ఆ సినిమా స్టోరీ ఏంటి అనేది తర్వాత చెప్తే ముందు దర్శకుడి కోసం మనం మాట్లాడదాం. ఆయన లైఫ్ ప్రేమిక అని చెప్పి రెండు చిత్రాలు తీశారు. రెండు కూడా రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ నడిచింది. డైరెక్టర్ మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం డైరెక్టర్ గారు యాద్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే. యాద్ గారు, అసలు ఏ సైడ్ లొకేషన్, మంచి లొకేషన్ ఇచ్చారు.
Welcome sir.
అసలు కంచర్ల మూవీ ఏదైతే ఉందో ఏంటి అసలు స్టోరీ? కంచర్ల మూవీ ఆ టైట్ పెట్టడానికి కారణం ఏంటి, అసలు కథ?
Thank you so much అండి. Kancherla is a prestigious project మా అందరికీ కూడా. ఇది కంచర్ల అచ్యుతరావు గారు దీనికి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఆయన చెప్పిన ఒక పాయింట్ని తీసుకుని నేను ఒక స్టోరీగా డెవలప్ చేశాను. కంచర్ల అనేది ఒక గ్రామీణ నేపథ్యంలో జరిగినటువంటి ఒక సబ్జెక్ట్ ఇది. అంటే ఒక ఊరు పేరే కంచర్ల అనమాట. దాన్ని మనం చేసాం. అట్ the same time ఏంటంటే, ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు మీరు అన్నారు కదా ఇందాక మంచి లొకేషన్కి వచ్చామని, మేము ఇక్కడ అరకు ప్రాంతంలో ఉన్నాం ప్రస్తుతానికైతే. ఈ సాంగ్కి ఈ లొకేషన్ చాలా బాగుంటుందని చెప్పి మేము అనుకుని ఇక్కడ తీసుకొచ్చాము. దీనికి రఘు కుంచే గారు మ్యూజిక్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు రాజ్ రాజ్ కృష్ణ గారు దీనికి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేశారు అనమాట. సో దీనికి డిఓపిగా గుణశేఖర్ గారు వ్యవహరిస్తున్నారు. So it's a very fantastic movie. And Upendra Babu గురించి మీరు చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ఆయన కూడా అనేక సినిమాలు చేస్తున్నారు. ఈ కంచర్ల అనేటువంటి సినిమా ద్వారా ఆయనకి మంచి గుర్తింపు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్.
అంటే మీరు గతంలో తీసిన రెండు చిత్రాలు డిఫరెంట్. ఇప్పుడు త్రిమిక అయితే హర్రర్ మూవీ అయితే తీశారు. అసలు ఇది గ్రామీణ నేపథ్యం, అసలు దానికి దీనికి సంబంధం లేకుండా ఈ కథ ఎలా ఎంచుకున్నారు? అసలు
అంటే యాక్చువల్గా ఇది నేను ప్రొడ్యూసర్ గారికి కథ చెప్పినప్పుడు వెళ్ళడానికి ఆయనకు ఒక లైన్, ఒక పాయింట్ ఒకటి చెప్పారు. ఆయన ఇలాగా వాళ్ళ తాతగారు వాళ్ళ తాలూకా ఒక పదహారు వందల ఎకరాల ఆ భూమిని మొత్తం ప్రజలందరికీ దానం చేశారని చెప్పారనమాట. దాన్ని స్టోరీగా చేయండి అని అనగా నేను దాన్ని స్టోరీగా డెవలప్ చేశాను. సో ఈ విధంగా ఈ కథ వచ్చిందనమాట. ఇది నేను డైరెక్ట్ చేసిన అవసరం వచ్చింది. ఇది జనార్దన్ గారు అని చెప్పి ఆయన అచ్యుతరావు గారిని పరిచయం చేసిన మంచి వ్యక్తిని పరిచయం చేసి నాకు ఒక సినిమా అవకాశం కల్పించారు.
అసలు అచ్యుత్ గారు కలిసినప్పుడు ఈ స్టోరీ ఆయన ఎలా చెప్పారు? అసలు ఈ ముందు ఈ కథతో వెళ్ళారు, అసలు వేరే ముందు వేరే కథ వెళ్ళారు?
ముందు వేరేగా నేను అతను పరిచయం చేసుకున్న వెంటనే అతని దగ్గరికి వెళ్ళడం, ఆయనకి ఒక కథ చెప్పాను. ఆయనకి అది నచ్చింది. కానీ ఇలా మా ఇంట్లో ఒక సంఘటన జరిగిందండి. మా తాతగారు వాళ్ళు కూడా, మా నాన్నగారు వాళ్ళు ఒక పదహారు వందల ఎకరాలు పొలాన్ని ఇచ్చేశారు మొత్తం, దా అంటే చాలామంది దా దానం చేశారు. సో దాన్ని బేస్ చేసుకుని ఏం చేయగలం అంటే అప్పుడు నేను ఒక వన్ మంత్ టైం ఇవ్వండి సార్ నాకు అని చెప్పి మళ్ళీ స్టోరీ తీసుకెళ్ళి ఆయన చెప్పాను. He was completely impressed. వాళ్ళు చాలా ఆనందపడ్డారు ఆయన.
ఆహ్, అప్పుడు వెంటనే ఆహ్, అంటే జస్ట్ కంచర్ల దీని టైటిల్ కంచర్ల పెడదాం అని అనడం, ఆయన వెంటనే యాక్సెప్ట్ చేయడం. ఆహ్, ఆఫీస్ అయితే తీయడం వెంట వెంటనే స్టార్ట్ చేసాం.
అంటే రియల్ స్టోరీని తీయడం అంటే కత్తి మీద సాము సాము అనేది అంటాం కామన్గా. సో అదే ఒక ఫ్యామిలీ బ్యాక్డ్రాప్తో తీశారు. ప్రస్తుతం వాళ్ళు రన్నింగ్ పొలిటికల్ ఫ్యామిలీ అవ్వచ్చు, పొలిటి సినిమా నిర్మాత కావచ్చు, ఏదైనా ఆయన ఫ్యామిలీని జనాలు చూపించాలంటే ఒక కత్తి మీద సాము అనేది.
హ్మ్. అవును.
అసలు మరి కథ ఎలాగా రాసి రాయగలిగారు? అసలు ఆయన లైన్ ఎంతవరకు తీసుకున్నారు?
అంటే ఆయన అంటే ఆయన చెప్పిన ఒక పాయింట్‌ని బేస్ చేసి కొంచెం చాలా వరకు మిక్స్ చేశానండి. అంటే నేను అంటే కమర్షియల్ ఆస్పెక్ట్స్‌లో పబ్లిక్‌కి కావాల్సినటువంటి ఆహ్, ఎలిమెంట్స్‌ని తీసుకొని ఆహ్, స్టోరీ డెవలప్ చేశాను.
ఓకే,
ఆయన కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. ఒక పాయింట్ చెప్పారు. తర్వాత ఒకసారి మళ్ళీ స్టోరీ చెప్పడానికి వెళ్ళాను. అంతా హ్యాపీ. ఆ తర్వాతే మేము కథలోకొచ్చాము. ఆహ్, సెట్స్‌లోకొచ్చాము. ఎవ్రీథింగ్
షూటింగ్ ఎక్కడ జరిగింది? ఎన్ని రోజులు ఓవరాల్గా షూటింగ్ జరిగింది?
ఆహ్, ఓవరాల్‌గా ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ చేసామండి ఆల్మోస్ట్. ఇదేంటంటే విశాఖపట్నమే కాకుండా విశాఖపట్నం, హైదరాబాద్, ఆహ్, రాజమండ్రి, అమ రామచంద్రాపురం, ఆహ్, ఇలాగ అరకు, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ అన్నీ కూడా తీసాం. గోవా అలాగా కూడా జరిగింది.
మరి గతంలో తీసిన రెండు సినిమాలు కూడా సబ్జెక్ట్ ఉంది, సందేశాత్మకంగా ఉన్నాయి రెండు చిత్రాలు కూడా.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఒకటి మోసపోకూడదని రెండు చూశాను నేను జనరల్గా గోకుల్ థియేటర్ చూశాను.
అవునండి. అవును. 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 చూసారా? ఆ! అవును.
అసలు ఈ చిత్రం ద్వారా ప్రేక్షకులకి ఏం చెప్పాలను
డెఫినిట్‌గా నేను ఏ సినిమా చేసినా సరే ఒక లైన్ ఉంటది సార్. ఖచ్చితంగా ప్రేక్షకులకు ఉపయోగపడే లైన్ ఉంటది. ఇందులో ఏంటంటే ఆహ్, సినిమా చూడండి, కన్ఫర్మ్‌గా మెసేజ్ అయితే ఉంది. అంటే పబ్లిక్‌కి మెసేజ్ ఉంది. ఆహ్, ఒక వర్గానికి మాత్రమే కాదండి. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరమైన ఒక కంటెంట్ అనిపిస్తది. ఇది చూడగానే ఆహ్, అంటే కంటెంట్ చ అంటే ఇది చూస్తే ఓకే.
అంటే
ఇలా చేస్తే మంచిదా? ఈ దేశం బావుంటదా? అని ఒక ఫీలింగ్ కలుగుతదనమాట.
అంటే ఓవరాల్గా పొలిటికల్ స్టోరీయా?
ఆ! ఆ! పొలిటికల్ కాదు. అంటే అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి. ఒక రా ఒక యువకుడు పొలిటిక పాలిటిక్స్‌లో రావాలని చెప్పి ఉంటది.
ఓకే
నీ దగ్గరున్న భూమిని నీ దగ్గరే ఉంచుకోవద్దు, పది మందికి ఇవ్వు అని చెప్పి ఉంటది.
ఓకే.
ఇలా అన్ని ఎలిమెంట్స్‌ని మిక్స్ చేశాను. దానికి హీరో ఉపేంద్ర బాబు పర్ఫెక్ట్ యాప్ట్‌గా రోల్ ప్లే చేయడం. అలాగే మీనాక్షి హీరోయిన్, ప్రణీత హీరోయిన్ ఇద్దరు కూడా యాప్ట్‌గా చేయడం. ఆహ్, ఇందులో ఆహ్, మెయిన్ ఏంటంటే అన్ని క్యారెక్టర్స్ కూడా పర్ఫెక్ట్‌గా ఆహ్, డీల్ చేసి ఇందులో అజయ్ ఘోష్ గారు రావడం, సుమన్ గారు ప యాక్ట్ చేయడం, సుధా గారు చేయడం, అలాగే జబర్దస్త్ ఆర్టిస్టులు చేయడం, చాలామంది యూట్యూబ్ లక్ష్మణ్, ఆర్ఎస్ లక్ష్మణ్ ప్రతి ఒక్కరు చేశారు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే దృశ్యం అంటే ఆ కెమెరా కూడా డిఓపి గుణశేఖర్ గారు అద్భుతమైనటువంటి కెమెరా చేశారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు రఘు కుంచె గారి మ్యూజిక్, సో ఆయన సినిమా అన్నీ కూడా మ్యూజికల్ హిట్.
అవును. అవును.
సో ఈ సినిమాకి దాని ఎఫెక్ట్ ఎలా ఉండిపోతుంది?
డెఫినిట్‌గా చాలా ప్లస్ అవుతది. ఎందుకంటే రఘు కుంచే గారు music every song highlighted. Every song highlight. దాన్ని కొరియోగ్రాఫర్స్ కూడా బ్రహ్మాండంగా చేశారు. ఈ ట్వంటీ అంటే ట్వంటీ ఫోర్‌లో అది రిలీజ్ అయిన వెంటనే ఖచ్చితంగా ఎక్కడైనా సరే ఈ పాట ప్లే అవుతూనే ఉంటది. అన్ని పాటలు ఆల్మోస్ట్ ప్లే అవుతాయి.
ఆల్మోస్ట్ నిజంగా మనం మాట్లాడుకుంటే ఉపేంద్ర బాబు తెర మీద తీసుకొచ్చింది మీరే, ఫస్ట్ క్లాప్ కొట్టింది మీరే.
అవును. అవును.
అసలు ఉపేంద్ర బాబు హీరోగా సెట్ అవుతుంది ఎలా అనిపించింది?
యాక్
అసలు ఎలా ఏ క్యారెక్టర్ అయితే జనాల్లో చూపిస్తే మెచ్చుకుంటారని చెప్పండి.
అంటే ఉపేంద్ర బాబు నా దృష్టిలో ఏంటంటే మాస్ క్యారెక్టర్స్ చేస్తే బాగుంటుంది నా ఫీల్ అనమాట. ఫస్ట్ ఉపేంద్ర బాబుకి ఆల్రెడీ నేను అంటే జనార్దన్ గారికి నేను సినిమా చేయాలని చెప్పినప్పుడు ఆయన నాకు ఫోటో చూపిస్తే ఈయన ఖచ్చితంగా సెట్ అవుతారని అని అనడం, అదే టైంకి ఆయన రావడం, ఆహ్, నేను వెంటనే ఆ అబ్బాయిని చూడడం, హైట్ అది బాగున్నాడు, మనం ఖచ్చితంగా చేయడం. తర్వాత మళ్ళీ నేను దగ్గరికెళ్ళి ఇలా ఇలా చేస్తే బావుంటది బాబు అని చెప్పడం, వాళ్ళ నాన్నగారికి చెప్పడం. వెంటనే ఉపేంద్ర బాబు ప్రతీది కూడా వెంటనే అంటే క్యాచింగ్ పవర్ ఎక్కువండి ఆ అబ్బాయికి. ఏదైనా చెప్తే వెంటనే గ్రాస్ప్ చేస్తారు. డైరెక్టర్ అంటే రెస్పెక్ట్ ఉంటది. ఆహ్, సెట్‌లో ఏదైనా ఒకసారి చెప్తే వెంటనే చేసేస్తారు. దానివల్ల నేను వెరీ ఇంప్రెస్ అయ్యానమాట. ఫస్ట్ క్లాప్ కొట్టింది అది. అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే ఇట్స్ నాకు చాలా సంతోషం. ఎందుకంటే అతను వంద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న డైరెక్టర్‌ని నేను. అంటే ఈ ఒక్క డైరెక్టర్ ఫస్ట్ డైరెక్టర్ నేను. ఆ తర్వాత వంద మంది వచ్చారంటే నేను దీన్ని చేయబట్టే కదా అని నా ఫీల్ అనమాట.
అవును, మీరు మీ టీచర్ కాబట్టి.
ఆ అబ్బాయి ఎదగాలని మనసు ఆ! యెస్. నేను ఆ అబ్బాయి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును, అంటే ఉపేంద్రకి కథలు చెప్పారు, అసలు ఈ కథకి ఈ అబ్బాయి అయితే సెట్ అవుతుంది అనిపించింది. ఆ అబ్బాయి కథలు ఎలా లేనయ్యారు?
ఆ! అంటే యాక్చువల్‌గా ఉపేంద్ర బాబుతో నేను కథ చెప్పినప్పుడు ఆహ్, ఆయన కూడా చాలా ఇంప్రెసివ్‌గా విన్నారండి. అంటే ఫస్ట్ నేనంటే ఆహ్, ఆయన ఒక ఆహ్, అంటే ఆయన బాడీ లాంగ్వేజ్ అది అబ్జర్వ్ చేసిన తర్వాత ఓకే. మాస్ నుంచి ఒక క్లాస్‌లోకి తీసుకెళ్దాం డిసైడ్ అయ్యాను ఆ అబ్బాయిని.
ఓకే,
అందుకని మాస్ ఫస్ట్ మీకు హీరో సినిమాలో కూడా మాస్‌గానే కనబడతారు. తర్వాత క్లాసీ లుక్ వస్తుంది.
అంటే ఓవరాల్గా అబ్బాయి క్యారెక్టర్ ఎలా ఉండిపోతుంది జనాలకి? అంటే బాగా చేశాడు అన్నట్టు ఉంటుందా, అంటే క్యారెక్టర్ లేనమైనట్టు ఉంటుంది జనరల్?
ఆ! లేదండి. క్యారెక్టర్‌లోనే లీనమవుతారు.
ఓకే,
అంటే క్యారెక్టర్ బాగా చేయడం అనేది ఏం కాదు. వెరీ న్యాచురల్ యాక్టర్ అండి. ఆ అబ్బాయి మాత్రం నేను యాస్ ఎ డైరెక్టర్ నేను ఏం చెప్పగలనంటే న్యాచురల్ యాక్టర్ అండి. నేను చెప్పగలను వెంటనే న్యాచురల్‌గా చేయాలని ట్రై చేస్తాడు. వెంటనే డైరెక్టర్ ఏం చెప్తే అది ఒబే చేస్తారు. ఆహ్, ఇలా అయితే బావుంటదని మనం చెప్పిన వెంటనే సజెషన్ ఫాలో అవుతాడు. So, definitely he becomes a good artist. No doubt in that.
గతంలో ఆల్రెడీ హీరో మూవీ వచ్చింది, ఉపేంద్ర గారు అట్లా వచ్చింది, జనాలు అది మంచి టాక్ వచ్చింది, హిట్ అయింది సినిమా.
హ్మ్. చేశారు. చేశారు. హ్మ్. అవును. అవును. అవును.
సో ఆయన పర్ఫార్మెన్స్ వచ్చేటికి మాస్ క్యారెక్టర్ ఎలా చూపించాలో అబ్బాయి పాత డైరెక్టర్ చూపించాడు.
హ్మ్. చేశారు. హ్మ్. చేశారు.
సో ఆ గత మూవీకి ఈ మూవీకి డిఫరెన్స్ ఎలా ఉంటుంది?
చాలా డిఫరెన్స్ ఉంటదండి. లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటది. అంటే అన్ని అన్ని షేడ్స్ ఉంటాయండి ఇందులో. ఒక షేడ్ అని ఉండదు. అంటే ఒక మ అంటే ఓన్లీ మాస్ అంటే మాస్ అని అలాగని ఉండదు. ఆల్ షేడ్స్ అన్ని క్యారెక్టర్స్ ఇందులో అంటే క్యారెక్టర్ ఒకటే అయినప్పటికీ కూడా అన్ని నవరసాలు పండించారు. అది చెప్
ఓకే, సుమన్ గారి క్యారెక్టర్ ఎలా ఉండిపోతుంది, అజయ్ గారి క్యారెక్టర్?
ఆ! సుమన్ గారు యాక్చువల్లీ ఇందులో ఏంటంటే ఒక హీరో గారికి ముత్తాత గారు అవుతారు.
ఓకే,
అదనమాట. ఆ!
అంటే మీరు చెప్పినట్టు ఏదైతే కంచర్ల టైట్ ఉందో అసలు కంచర్ల ఆయన క్యారెక్టర్ ఆయన చేశాడా, కంచర్ల ఫ్యామిలీకి సంబంధించి ఓవరాల్ స్టోరీ?
హ్మ్. క్యాచరల్ ఆహ్, కంచర్ల అనేది ఇంటి పేరు.
ఓకే
వాళ్ళ ఇంటి పేరే. అదొక గ్రామం పేరు కూడా అనమాట.
ఓకే
అలా చేశాను. అది డిజైన్ చేశాననమాట. అది చేసి
ఓకే, అంటే ఆ గ్రామంలో ఉన్న యువకుడు స్టోరీ కంచర్.
ఇది. హ్మ్.
సో దాంతోపాటు యువకుడు కూడా పాలిటిక్స్ కావాలని
అంటే అది అలా ప్లాన్ చేశాను. అంటే అలా చేస్తే బావుంటదని చెప్పి నేను అలా ప్లాన్ చేశాను.
సాంగ్స్ ఎలా వచ్చింది వాళ్ళు?
అద్భుతంగా వచ్చింది సార్. అంటే ఎవ్రీ సాంగ్ ఇక్కడ యాక్చువల్ చెప్పాలంటే సెట్‌లో కూడా ప్రతి ఒక్కరు ఆ పాట వస్తుంటే ఎవరి మటుకు వాళ్ళు డాన్స్ చేయడం, ఎవరి మటుకు నోట్లో పాడడం జరుగుతుందనమాట. I feel very great and happy.
మొత్తం ఎన్ని సాంగ్స్ ఉన్నాయి?
Five song.
Five songs.
Five song.
Okay, overall re recording dubbing అంతా అయిపోయింది
అదే అంటే ప్యారలల్‌గా వె పంపించానండి. ఎడిటింగ్ అది అయిపోయింది ఆల్మోస్ట్.
ఓకే,
ప్యారలల్‌గా అన్ని వర్క్స్ అవుతున్నాయి. మహా అయితే ఇంకొక వన్ వన్ మంత్‌లో అన్నీ క్లోజ్ అయిపోతాయి.
సో ఆల్మోస్ట్ ఈ రోజుతో సినిమా పూర్తి అవుతుంది. సినిమా మొదటి నుంచి ఇప్పటి వరకు మొత్తం మీరు చేశారు, ప్రొడ్యూసర్ గారు చూసారు, హీరో చేశారు.
హ్మ్.
సో ప్రొడ్యూసర్ గారు ఎలా హ్యాపీ?
ఆయన యాక్చువల్లీ ఏంటంటే సార్ ఎంకరేజ్ చేసే వ్యక్తి అండి. అదే అది చేసి, ఇది చేయి అని ఏం చెప్పరు.
ఓకే
డైరెక్టర్‌కి స్వేచ్ఛ ఇస్తారు.
ఓకే
ఎక్కడ అంటే అసలు ఏం అనరు. చేస్తున్నారా అంటే చేస్తున్నారు అంతే.
ఓకే,
డెఫినిట్‌గా ఆయనకి నా మీద నమ్మకం ఉండబట్టే మొదటిసారి నన్ను ఏం అడగకుండానే నాకు ఇచ్చారు అవకాశం. సో, డెఫినిట్‌గా ఆయన హ్యాపీ ఫీల్ అవుతారు అంతే. అండ్ చాలా బాగా చేస్తాడు.
బాబు ఎలా యాక్ట్ చేసింది ఓవరాల్గా?
అందులో డౌట్ అయితే ఏం లేదు.
ఓకే, బాబుకి అంటే ఈ సినిమా నుంచి గతంలో మాస్ క్యారెక్టర్ మాస్ హీరోలా వచ్చారు.
హ్మ్.
సో ఈ సినిమా నుంచి ఏ క్యారెక్టర్ జనాలు
ఈ స్ ఈ ఈ సినిమా నుంచి ఏ క్యారెక్టర్‌కి వెళ్తాను నేను చెప్పలేను కానండి. ఈ సినిమా మాత్రం ఎప్పటికీ లైఫ్‌లో ఉండిపోయే సినిమా.
కాన్సెప్ట్ అంటే వాళ్ళ ఫ్యామిలీ నేమ్తో పాటు.
అంటే అంత అంత బాధ్యత నేను తీసుకున్నాను. అంటే అంటే నేను ఫస్ట్ టైమ్ ఆయన ఎలివేట్ చేస్తున్నాను. ఒక హీరోగా ఎలా ఎలివేట్ చేయాలి? ఎలా చేస్తే ఆయన ఎప్పుడు హీరోయిజం మిగిలి ఉంటది. లైఫ్‌లో ఎప్పటికీ ఉండాలి కదా! ఎన్ని సార్లు చూసినా సరే ఈ సినిమా చూడాలన్న ఫీలింగ్ కలిగించాలని నేను అంత శ్రద్ధ పెట్టి చేశాను. నేనే కాదు నా టీమ్ అందరం కూడా బాగా సప్
సో ఉపేంద్రకి కథ చెప్పినప్పుడు ఎలా రిసీవ్ చేసుకున్నారు? అసలు ఉపేంద్రకి ఎలా ఈ కథను ఎలా ఒప్పించారు? అసలు యాక్చువల్లీ మీరు సినిమా తీసుకెళ్ళి మా నాన్నగారు చెప్పారు, ఆ అబ్బాయితో అనుకోలేదు యాక్చువల్లీ, మా నాన్నగారు వివరించారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో ఈ క్యారెక్టర్కి అబ్బాయి సెట్ అవుతుంది అనుకున్నారు, ఆ అబ్బాయి ఎలా ఒప్పించారు?
అంటే ఫస్ట్ అంటే యాక్చువల్లీ ఏంటంటే హీరో గారు ఏంటంటే వాళ్ళ నాన్నగారు ఏం చెప్తే అదే చేసే వ్యక్తి. అంటే బేసిక్‌గా చాలా మంచి అబ్బాయి. ఏంటి ఫాదర్‌ని ఎలా డాడీ చెప్పారు కదని అన్నారు. కానీ ఒకసారి వినండి బాబు అని చెప్పాను. చెప్పే ప్రతి సీన్ని ఎంజాయ్ చేశారు అప్పుడే. నేను చెప్పినప్పుడే ఎంజాయ్ చేశారు. తెర మీద వస్తే బాగుంటుందని చెప్పారు. అట్ the same time ఏంటంటే క్వాలిటీగా తీయండి అని చెప్పి ఫస్ట్ నుంచి చెప్తాను. నేను అది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా యాజ్ ప్రొడ్యూసర్ ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వలేదు. ఏం కావాలంటే అది చేయండి అని అనేవారు తప్ప ఇంకేం అనేవారు కాదు నాకు. అందుకే నా సినిమా అంత బ్రహ్మాండంగా వచ్చింది.
సో ఎప్పుడు రిలీజ్ అయిపోతుంది యాక్చువల్లీ?
అదే ప్రొడ్యూసర్ గారు అయితే వెంటనే చేసేద్దాం, వెంటనే చేసేద్దాం రెడీగా ఉన్నారు. But I can't announce the date అయితే చెప్పలేను ప్రస్తుతానికి. ఎందుకంటే పోస్ట్ ప్రొడక్షన్ వెళ్ళి మన చేతిలో ఉండదు. చెప్తున్నా సరే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి డెఫినెట్గా we are going to.
ఇప్పుడు ఈ అరకులో షూటింగ్ కట్టారు, ఇది ఇక్కడ ఏ సాంగ్ అవుతుంది జనరల్? ఈ సాంగ్ ఏ సీన్ వచ్చే సాంగ్ ఏ సాంగ్?
అది యాక్చువల్గా క్లైమాక్స్ బిఫోర్ వస్తుంది, ప్రీ క్లైమాక్స్ బిఫోర్ వస్తుంది. దానికి ఏంటంటే కొంచెం బీట్తో ఫుల్ బీట్ జోష్తో ఉన్న సాంగ్ అనమాట. ఆ సాంగ్ నువ్వు తిరిగే బంగారమేనో సాంగ్ ఒకటి ఉంటుంది. ఆ సాంగ్
సో పైన ఒక మాట చెప్పండి, మీ సినిమాతో ప్రారంభమైన ఉపేంద్ర కెరీర్ ఒకేసారి ఎనిమిది సినిమాల వరకు వెళ్ళింది, ఇంకా షూటింగ్లో పరిధిలో ఎనిమిది సినిమాలకి క్లాప్ అవుతున్న పరిస్థితి. సో దీన్ని ఎలా ఫీల్ అవుతుంది?
యాక్చువల్గా చెప్పాలంటే అది ప్రొడ్యూసర్ గారు ఇందాకలా అన్నారనమాట, ఒక సినిమాతో ప్రారంభం ఎంతవరకు వెళ్ళిందని. అది దేవుడి నిర్ణయం. అంటే ఏమో అది నాకు నాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఈ చేతులతోనే ఆ అబ్బాయికి నేను చెప్పడం కానీ లేకపోతే మా ఇద్దరం మంచి బాండింగ్ ఉంటుంది, ఉపేంద్ర బాబు మధ్య నా మధ్య. ఇలాగే నేను ఏం కోరుకుంటున్నానంటే అబ్బాయి వంద సినిమాలు చేయాలి, నేను ఉన్నా లేకపోయినా వంద సినిమాలు చేయాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
యాజ్ అ డైరెక్టర్గా ప్రేక్షకులు వచ్చి టికెట్ కొని చూడడానికి హ్యాపీగా ఉంటాడా, బోర్ కొడుతుందా, సినిమా ఎలా ఉంటుంది మీరు చెప్పండి.
సినిమా సినిమా నేను ఒకటే చెప్తానండి, బ్రతిమలాడి ఎవరో రావాల్సిన పనే లేదు సినిమాకి. హ్యాపీగా వచ్చి చూసారంటే మాత్రం ఇవి వెళ్ళి మౌత్ పబ్లిసిటీ వెళ్ళి చెప్తారు, బాగుంది సినిమా చూడండి అని చెప్తారు. ఆ గ్యారంటీ నాది యాజ్ ఎ డైరెక్టర్గా, నో డౌట్ ఇన్ that. మిమ్మల్ని టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చోపెట్టి కూర్చొని నాది. అండ్ మా టీం అందరూ కూడా మీరు సపోర్ట్ చేయాలి మమ్మల్ని, కంచర్ల టీంని. అదేవిధంగా నన్ను నేను ఎదుగుతున్న డైరెక్టర్ని కాబట్టి మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి. అదేవిధంగా మా ఉపేంద్ర బాబు మీద, మా ప్రొడ్యూసర్ గారు, ఈ కంచర్ల టీం అందరి మీద ఉండాలి. కంచర్ల టీం సూపర్ హిట్ చేయాల్సిన బాధ్యత మీది. Thank you so much.
చూసారు కదా యాదవ్ కుమార్ గారు, ఖచ్చితంగా మీరు ఏదైతే రూపాయి పెట్టి కొని వచ్చి చూడడానికి వచ్చి ఏదైతే ఆ రూపాయి కూడా ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు. మంచి కథతో పాటు ఒక సందేశాత్మకంగా చిత్రం ఉంటుంది. హీరో యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ, ఫైట్ కానీ, సాంగ్స్ కానీ, కామెడీ కానీ, ఫుల్ ఎమోషన్స్ ఉన్న సినిమా ఖచ్చితంగా హిట్ అయితే మేము కొడతాం. కానీ మీరు చూసి మీరు కూడా చెప్పండి, మనతో పాటు యాదవ్ కుమార్ గారు చెప్తారు.